వేసవికాలం వచ్చిందంటే మండుటెండలు మొదలైపోతాయి. మనందరికీ ఆ ఎండలో వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది, ఇంట్లో కూర్చోలేం కదా. అయితే ఈ రోజు రోజుకి ఈ మే నెల రోహిణీ కార్తీ ఇలాంటి కార్తీలు వచ్చేసరికి ఆ భానుడు భగభగలకి మనం మాడి మసైపోతామన్నంత భయం వేస్తుంది. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఆ వేడి మనం తట్టుకోలేని పరిస్థితిలో ఉంటుంది. ఎలా చేయాలి? నీళ్లు తాగుతాం, అలాగే బయట తిరుగుతున్నటువంటి పానీయాలు, చెరుకు రసాలని, ఇంకోటి కొబ్బరి నీళ్ళు తాగుతూ ఎన్ని తాగుతున్నా కూడా ఆ వేడిని మనం కంట్రోల్ అవ్వదు, మన శరీరం వేడెక్కిపోతుంటుంది. అసలు ఆ పరిస్థితి అందరికీ అలవాటే. అందులో కొన్ని కొన్ని చోట్ల అయితే పొల్యూషన్ పెరిగిపోయి ఆ ప్రతిసారి కన్నా 2 డిగ్రీలు ఎక్కువే ఉంటుంది వేడి. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అయితే దీని నుంచి మనం ఎలా తప్పించుకోవాలి, ఈ వేడి నుంచి మనం ఎలా బయటపడాలి అంటే మన చేతిలోనే ఉంది అంటారు పోషకాహార నిపుణులు. ఏంటంటే మరి తీసుకుంటున్నామంటే అన్నం సహించట్లేదండి, బోలెడు నీళ్లు తాగుతున్నాం, మజ్జిగ తాగుతున్నాం, చెరుకు రసాలు తాగుతున్నాం, లేదా కొబ్బరి నీళ్ళు తాగుతున్నాం, ఫ్రూట్ జ్యూసులు తాగుతున్నాం, ఏం చేయాలండి ఇంకా మాకేం అర్థం కావట్లేదండి అని చెప్పి చెప్తారు. మీరు ఎన్ని తాగినా ఎన్ని చేసినా కూడా మీ ఆహారంలో మీరు కీరా దోసకాయ అంటారు, చాలా చీపెస్ట్ ఫుడ్ అనమాట. ఈ ఎండాకాలంలో వేడి బారి నుంచి మన శరీరం వేడకుండా రక్షించే ఏకైక సాధనం ఏదైనా ఉందంటే కీరా దోసకాయ. ఆ కీరా దోసకాయలో ఉన్నటువంటి గొప్పతనం మనం తెలుసుకుంటే ప్రతి ఒక్కడు ప్రతిరోజు వాళ్ళ ఆహారంలో కీరా దోసకాయని కంపల్సరీగా ఈ వేసవికాలం, ముఖ్యంగా వేసవికాలం సంవత్సరం మొత్తం దొరుకుతుంది. సంవత్సరం మొత్తం తీసుకున్నా వచ్చిన ప్రమాదం ఏం లేదు. కీరా దోసకాయ అది నిజంగా ఈ కాలంలో వేసవికాలంలో అమృతం లాంటిది అనమాట. అది పోషకాహార నిపుణులు అంటే ఈ న్యూట్రిషనిస్టులు ఏం చెప్తున్నారంటే మన ఆహారంలో ముఖ్యంగా వేసవికాలంలో ఈ వేడి బారి నుంచి, అంటే ఒంట్లో వేడి ఎక్కువైపోతుంటుంది, ఏదో అయిపోతుంటుంది, కళ్ళు మండుతూ ఉంటాయి, కళ్ళు తిరుగుతూ ఉంటాయి, డౌజినెస్గా ఉంటుంది, నీరసం, అలసట, అలసిపోవడం, అసలు ఏంటండి డీహైడ్రేషన్ అంటాం. అంటే శరీరంలో నీళ్ళన్నీ ఈ వేడికి ఆవిరైపోతాయి, శరీరంలో నీటి శాతం తగ్గిపోతుంది. శరీరంలో 3 వంతుల నీళ్లు ఉంటాయట మన శరీరంలో. ఈ వేసవి ప్రతాపానికి, ఈ సూర్యుడి ప్రతాపానికి మన ఉన్నటువంటి నీళ్ళన్నీ ఆవిరైపోతుంది, మన శరీరం అంతా ఆవిరైపోతుంది. అందుకే మనం చూస్తూ ఉంటే చెమటలు పట్టేస్తాయి, అలా శరీరం చల్లబడిపోతుంది. చాలామంది హాస్పిటలైజ్ కూడా అవుతూ ఉంటారు ఆ టైంలో. డీహైడ్రేషన్ అంటూ ఉంటాం, విన్నారు లేదు అంటే శరీరంలో జలం అంతా వెళ్ళిపోయి నిస్సత్తువ ఆవహిస్తుంది అనమాట. మన శక్తి హరించిపోయినట్టు ఉంటుంది, మన శక్తినంతా ఈ సూర్య భగవానుడి యొక్క వేడి తీసుకెళ్ళిపోయినట్టు అయిపోతుంది.
ఇది ఎండలో తిరిగే వాళ్ళకే కాదు, ఇంటి పట్టున కూర్చున్న వాళ్ళకు కూడా ఈ డీహైడ్రేషన్ అనేది మనకు సాధారణంగా అనిపిస్తుంటాం. ఆ వేడి బయట ఎలా ఉంటుంటే దాన్ని ఎవరు ఆపగలరు? ఇంట్లో ఉన్న వేడిగానే ఉంటుంది వాతావరణం, ప్రతి చోట వాతావరణం వేడిగా ఉంటుంది. అందుకని మళ్ళా డీహైడ్రేషన్ అన్నటువంటి మన బాడీ హైడ్రేట్ అవ్వాలి, మళ్ళా నీటితో ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా మనం మన ఆహారంలో కీరా దోసకాయలు, దాన్ని మనం ఏం ప్రాసెస్ చేయక్కర్లే. ఆ పచ్చి కీరా దోసకాయని పచ్చిగానే ముక్కలు సలాడ్గా తరుక్కుని హాయిగా కాస్త సాల్టు కాస్త పెప్పర్ వేసుకుని మనం అన్నం తినే ముందో వెనకో మన ఆహారంలో కంపల్సరీ కీరా దోసకాయ భాగం అయిపోవాలి, ముఖ్యంగా ఈ సమ్మరు. దానివల్ల ఉన్నటువంటి మనకి అందులో నీటి శాతం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ శాతం కీరా దోసకాయలో క్యాలరీస్ ఉంటుంది. అందులో ఫ్యాట్స్ అని ఇంకోటి మనకి ఈ వేసవికాలం మన భగవంతుడు అందించినటువంటి ప్రకృతి అందించినటువంటి మంచి వస్తువులు కీరా దోసకాయ చాలా ప్రముఖమైనదన్నమాట. కాబట్టి కీరా దోసకాయలు ఇంకోటంటే ఆ విటమిన్స్ అంటే ఏ, సి, కే ఇలాంటి విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇలాంటివన్నీ మన శరీరం కావాల్సినవన్నీ ఉంటాయన్నమాట. చాలా సింపుల్, దానికి ఏమి పెద్ద ప్రాసెస్డ్ ఫుడ్ ఏం కాదు, అది ప్రాసెస్ ఏం చేయక్కర్లే. మహా అయితే లేదా సలాడు, లేదంటే గ్రీన్ సలాడ్. గ్రీన్ సలాడ్ అంటే మన రౌండ్గా చాప్ చేసుకుని తినేయడం ఒక పద్ధతి, లేదంటే మనకి పెరుగు పచ్చడి అలాంటివే దోసకాయ పెరుగు పచ్చడిలా చిన్న చిన్న ముక్కలు చేసుకుని పెరుగులో వేసుకుని పెరుగుతో సహా తీసుకోవడం ఒక పద్ధతి. రాయితా అంటామే కీరా రాయితా, అది తీసుకుని అదొక పద్ధతి అనమాట. ఈ కీరా దోసకాయ కంపల్సరీగా మన ఫుడ్లో ఈ ముఖ్యంగా వేసవికాలంలో తీసుకోవడం వల్ల ఇప్పుడు యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ వేసవికాలంలో చాలా ఇన్ఫెక్షన్స్, రకరకాల ఇన్ఫెక్షన్స్ రావడానికి అవకాశం ఉంది. ఆ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కూడా క్లియర్ చేసే శక్తి మన కీరా దోసకాయలకు ఉంది. ఇంకోటి ఏమంటే మీరు చెప్పారు బాగానే ఉంది, చాలా కాస్ట్లీ అండి మీరు చెప్పే ఫుడ్ అనుకోవడానికి లేదు. కీరా దోసకాయలు సరసమైన ధరకి చాలా చౌకగా అందరికీ అందుబాటులో, ప్రతి ఒక్కరికి, డబ్బున్న వాళ్ళకి ఫుడ్ మాత్రం ఇది కాదు, అందరూ కూడా దొరుకుతాయి. ఈ కాలంలో మనకి విరివిగా కూడా దొరుకుతాయి వేసవికాలంలో. అదే చెప్తున్నాం కదా, భగవంతుడు ఈ వేసవికాలం సంబంధించి ఆ కీరా దోసకాయని సృష్టించినటువంటి ఆ దోసకాయ చాలా సహజ సిద్ధమైనటువంటి ఒక ఆరోగ్యకరమైనటువంటి రెమెడీ, వేడికి ముఖ్యంగా వేడి చేసేదానికి ఇది ఉంటుందన్నమాట. మనం చూస్తూ ఉంటాం చాలామంది మన కంప్యూటర్ల ముందు చూస్తూ చదువుకుంటున్న ఎక్కువ పిల్లలు ఎక్కువ వేడిగా చదువుతుంటే ఈ వేసవికాలంలో కళ్ళు మండిపోతూ ఉంటాయి. లేదా మనం బయటికి వెళ్ళి బండి మీద లేదా వచ్చిన కళ్ళన్నీ ఎర్రగా అయిపోవడం, మండిపోవడం జరిగితే ఆ కీరా దోసకాయని మనం రౌండ్గా తీసుకుని ముక్కలు కింద చేసుకుని కళ్ళ మీద పెట్టుకుంటే కూడా ఆ వేడిని, కళ్ళల్లో ఉన్నటువంటి వేడిని కూడా అలా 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 అది లాగేస్తుందని కూడా చెప్తారన్నమాట. అంటే అంత దీంట్లో ఉన్నటువంటి గొప్పతనం ఇది. చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. మెయిన్గా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే కీరా దోసకాయల్లో తినడంలో మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్. ఇంకో చాలా ఇటీవల కాలంలో మనకి వేసవికాలం వేడి ఈ విషయాలు పక్క పెడితే ఊబకాయం అనేది చాలామందికి సమస్య అయిపోతుంది అనమాట. ఆ ఊబకాయం ఉన్నవాళ్ళు అంటే వెయిట్ లాస్ అవ్వాలి, మనం బాగా తగ్గాలి అనుకుని ఉన్న ఆ యాస్పిరేషన్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ ఆహారంలో కంపల్సరీ పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం కూడా కీరా దోసకాయని ఒక భాగంగా చేసుకోవాలి. కీరా దోసకాయలో ఉన్న ఇంకో విశేషం ఏంటంటే మిగిలిన వస్తువులు ఏవైనా తిన్నా మనకు తొందరగా కడుపు నిండినట్టు ఉండదు. ఈ కీరా దోసకాయలో ఉన్నటువంటి ఒక మంచి గుణం ఏంటంటే ఒక దోసకాయ అంతా కోసుకుని ముక్కలు తినేస్తే మనకు సాధ్యమైనంత వరకు ఆ కడుపు నిండిపోయినట్టుగా ఉంటుంది. దానివల్ల మనం తినే ఆ ఫుడ్ క్వాంటిటీ ఫస్ట్ ఒక కీరా దోసకాయ తినేసిన తర్వాత కొంచెమే తినగలుగుతాం మన ఫుడ్. అందువల్ల కూడా ఆ ఫుడ్ క్వాంటిటీ తగ్గించి మనం అంటే ఒకటేమో మనకు పనికొచ్చే ఐటము, రెండోది ఆ ఫుడ్ బాగా తీసుకోవడం వల్ల ఈ ఊబకాయం కూడా తగ్గే అవకాశం ఉందన్నమాట. బరువు పెరగం. ఊబకాయం తగ్గడం అంటే మనం ఎక్సర్సైజ్ చేయాలి తర్వాత విషయం, కానీ మనం బరువు పెరగకుండా మనం అలాగే మెయింటైన్ చేయాలి. ఫిట్నెస్ అంటే కీరా దోసకాయ ఉండాలి. ఈ దోసకాయలు ఇంకో అద్భుత విషయం అంటే చర్మం అందరం బాగా మెరుస్తూ ఉండాలి, నిగారింపు ఉండాలి అనుకుంటూ ఉంటాం, సమ్మర్ అయినా ఏ కాలమైనా సరే. ఈ దోసకాయ తినడం వల్ల దాంట్లో ఉండే ఏ విటమిన్ వల్ల చర్మం కూడా నిగారింపు ఏ రకంగా పోదు అని చెప్తారు. అలాగే జుట్టు రాలిపోతుంది అన్న వాళ్ళకు కూడా దానికి సంబంధించినటువంటి ఈ విటమిన్ అది కూడా మనకి కీరా దోసకాయలో ఉంది. కాబట్టి మనం ఇంకోటి షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, అలాగా హార్ట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, ఇంకే రకమైన ప్రాబ్లమ్స్ కైనా ఈ కీరా దోసకాయ తినకూడదు, దీనికి రెస్ట్రిక్షన్ ఉందని విషయం ఎవరికి లేదు. ఎవరైనా తినచ్చు. ఎవరైనా కూడా దీనికి ఎటువంటి ఎలర్జీస్ ఉండవు. ఎటువంటి దీంట్లో ఓన్లీ వాటర్ గురించి చెప్తున్నాం, అలాగే కొన్ని విటమిన్స్ చెప్తున్నాం, మినరల్స్ చెప్తున్నాం. కాబట్టి దీంట్లో ఎటువంటి ఫ్యాట్ కంటెంట్స్ చూస్తే అర్థమవుతుంది. ఆ మొక్క పెట్టుకుంటే నీళ్ళు నీళ్ళు వాటర్ వాటర్గా ఉంటుంది అది. ఇంకోటి మీరు ఎన్ని రోజులు బయట పెట్టినా కూడా దానిలో వాటర్ ఏంటో భగవంతుడు మిగిలిన కూరగాయలు కానీ బయట పెడితే ఎండిపోయే ఛాన్స్, కానీ ఈ కీరా దోసకాయల మటుకు ఆ చల్లదనం, ఆ నీటి శాతం అలాగే ఉంటుంది. అది ఈ కీరా దోసకాయ యొక్క గొప్పతనం. అలాగే కూడా మనం చాలామంది క్రీములు రాసుకుంటూ ఉంటాం ముఖానికి, దానికి అది అంటే ఆర్టిఫిషియల్గా తయారు చేసే దాంట్లో కూడా మీరు చూస్తే కనుక కీరా ఫ్లేవర్ ఉంది, కీరాతో చేశారు అని చెప్తారు. దానికన్నా కీరాని కొంచెం పేస్ట్గా చేసేసుకుని ఆ ముఖానికి, మెళ్ళకి వీటికి వేసుకున్నా కూడా ఇక్కడ నల్లబడ్డం ఇవన్నీ ఉంటాయి కదా, లేదా వేడికి వచ్చే పొక్కులు ఇవి కూడా ఈ కీరా దోసకాయ. అలాగే రసం తాగితే కూడా మన పెద్ద ప్రేవులు చిన్న ప్రేవులు తొందరగా క్లియర్ అయిపోతాయి అని చెప్పారు. అంటే ఇంత ఒక రకమైనటువంటి ఔషధాలతో కూడిన ఒకటి ఏదైనా ఉంది అంటే భగవంతుడి సృష్టిలో మన ప్రకృతి ప్రసాదించిన వరాల్లో కీరా దోసకాయని మనం ప్రముఖంగా చెప్పుకోవాలన్నమాట. కాబట్టి సంవత్సరం మొత్తం దొరికితే సంవత్సరం మొత్తం తిన్నా కూడా ఎటువంటి ప్రమాదం లేదు. ఇది తింటే గనక ఆరోగ్యాన్ని మొత్తం ఇదే కాపాడేస్తుందన్న మన ఆశ్చర్యం లేదు. ఇంకోటి మనం చెప్పుకోవాలి, మన స్పైసీ ఫుడ్ ఎంత నోరు కొట్టుకున్నా స్పైసీ ఫుడ్ తినాలనిపిస్తుంది అనమాట. అంటే బిర్యానీయో అలాంటివైనా అవి అంతా ఆ స్పైసీ వల్ల ఏంటంటే ఆ మసాలా వల్ల మన లోపల ఎసిడిటీ పెరగడం చాలా, ఇంకా తిన్నప్పుడు బాగుంటుంది నోటికి, చాలా ఇంట్రెస్టింగ్గా పట్టేస్తాం. తర్వాత అరగడంలో కానీ, యాంటీ యాసిడ్స్ పెరగడంలో కానీ, చాలా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పెరిగిపోతుంది, ఏదైనా కడుపు అంతా మంట పెరిగిపోతుంది అన్నప్పుడు కూడా దానికి విరుగుడు ఏదైనా ఉందంటే ఆ రకమైనటువంటి ఫీలింగ్స్ స్పైసీ ఫుడ్ తిన్న రోజు ఉంటే కనుక ఆ తర్వాత మనం ఈ కీరా దోసకాయ తింటే అటువంటి సమస్యలు కూడా దీనివల్ల టోటల్గా పోతాయి అన్నమాట. చూసారా మీరు ఎన్ని ఇప్పుడు వేసవి కాలంలో మన ఒంట్లో కలిగే వేడి తగ్గించడం దగ్గర నుంచి, అలాగే స్పైసీ ఫుడ్ తిన్నప్పుడు కడుపులో వచ్చే ఉదర సంబంధిత ఇబ్బందుల గురించి, అలాగే చర్మం నిగారింపు విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా కీరా దోసకాయ తినడం వల్ల ఎంతో ప్రయోజనం అన్నమాట. ఎన్నెన్నో ప్రయోజనాలు, ఇవి ఇన్ని అని మనం చెప్పలేనన్ని ప్రయోజనాలు కలుగుతాయి. కాబట్టి ఇంతకుముందు మేము ఎప్పుడు మనం ఏం లేదు, కావాలని అలవాటు చేసుకోం, పెద్ద కాస్ట్లీని కాదు ఇంకోటి కాదు. ఇప్పటి నుంచి మీ ఫుడ్లో, మీ ఫుడ్ చార్ట్లో ఎవరు చెప్పక్కర్లేదు, న్యూట్రిషన్ అంటే పోషకాన్ని నిపుణులు చెప్పక్కర్లేదు. ఎందుకంటే బరువు తగ్గిస్తుంది, బరువు పెంచదు, మీ ఒంట్లో వేడిని తీసేస్తుంది మొత్తం. ఇన్ని ప్రయోజనాలు అంటే కీరా దోసకాయని ఖచ్చితంగా డైలీ తిని చూడండి. మీ జీవితంలో అద్భుతమైన ఆరోగ్యం మీ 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 దగ్గర, మీ ఆరోగ్యం మీ దగ్గరే ఉంటుంది. అది సమ్మర్ అయినా వింటర్ అయినా ఇంకోటైనా సరే కీరా దోసకాయ మన జీవితంలో భాగం చేసుకుందాం. దాని ద్వారా దాని ప్రయోజనం పొందుదాం, హాయిగా ఆరోగ్యంగా ఉందాం. ఆరోగ్యం మహాభాగ్యం అంటారు కదా, దాన్ని కాపాడుకుందాం. పెద్ద కాస్ట్లీ థింగ్ కూడా కాదు కదా. కాస్ట్లీ థింగ్ అయితే సజెస్ట్ చేయలేం, అందరం కష్టం కదండి అంటాం. 10 రూపాయలకు 20 రూపాయలకు కూడా ఒక కీరా దోసకాయ మనకు అందుబాటులో ఉంటుంది మార్కెట్లో. సో డియర్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా కీరా దోసకాయని మీ ఆహారంలో ఒక భాగం చేసుకోండి. మీ ఆరోగ్యం ఈ కీరా దోసకాయలోనే ఉందనడంలో కూడా ఎటువంటి అతిశయోక్తి లేదు. నమస్తే.